ఎట్టకేలకి భద్రాదేవికి వివాహం చెయ్యాలన్న మీ సంకల్పం నెరవేరింది స్వామి.
హా దేవి, సంకల్పం మంచిదైతే తప్పకుండా నెరవేరుతుంది. కాకపోతే కొన్నిసార్లు సమయం పట్టవచ్చు, కానీ ఖచ్చితంగా అవుతుంది.
ఇక మీ ఈ ప్రయాస ఇది సత్యమని నిరూపించింది కదా.
హా దేవి, ఇప్పుడిక నా దృష్టి మొత్తం లోకంపై పెట్టవచ్చు.
ఇలా చెప్పడం వెనుక మీ ఉద్దేశమేమిటి స్వామి? మీరు మీ బాధ్యతలు సదా నిర్వర్తిస్తూనే ఉంటారు. నేనైతే ఎప్పుడూ చూడలేదు మీరు మీ బాధ్యతలు నిర్వర్తించడంలో లోపం జరగడం.
లోపం జరిగి ఉండవచ్చు దేవి, కానీ నా దృష్టి అయితే మళ్ళింది. నా మనసులోని ఓ భాగం భద్ర వివాహంపైనే లగ్నమై ఉంది. చింతలో మునిగిపోయి నేను నా కర్మలు చేయలేకపోయాను. కానీ ఇప్పుడు ఇప్పుడు నేను చింతనంతా వదిలేసి కర్మాధికారిగా నా కర్మల్ని చేయగలుగుతాను. మంగళదేవా, ముందుకు రండి. నేను సూర్యపుత్రుడు శనిని మిమ్మల్ని పిలుస్తున్నాను.
చాలా బాధగా ఉంది శనిదేవా, చాలా బాధగా ఉంది నాకు మిమ్మల్ని ఓడించలేకపోయినందుకు. ప్రతి క్షణం, క్షణక్షణం నాకు పరాజయం గుర్తొస్తుంది. కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు నా పరాజయాన్ని విజయంగా, అలాగే మీ కీర్తిని నేను అపకీర్తిగా మార్చి తీరుతాను. ఎందుకంటే నేను శరాపతిని. నేను మీపై పగ తీర్చుకోవాలనుకుంటున్నాను. ఓడించడానికి కొత్త సవాళ్లు విసురుతాను నేను. అవి ఎలాంటి సవాళ్లంటే మిగతా గ్రహాలకు కూడా మిమ్మల్ని ఎదుర్కొనే అవకాశం దొరుకుతుంది. మీలాగనే వాళ్ళకి లోకంలో పూజలు జరుగుతాయి. అందుకే తయారవ్వండి శనిదేవా, నేను రచించిన కొత్త చక్ర వ్యూహాన్ని ఎదుర్కోవడానికి. కొత్త చక్ర వ్యూహాన్ని ఎదుర్కోండి.
ఈ మందిరం గుర్తుంది కదా?
హా దేవి, ఈ పవిత్ర స్థలాన్ని ఎలా మర్చిపోగలను? ఇక్కడ నేను తపస్సు చేశాను.
ఇక్కడే నేను మీకు సేవ చేశాను. ఇక్కడే మీ తపస్సుకు ప్రసన్నుడైన మహాదేవుడు మీకు గ్రహ పదవినిచ్చారు.
ఇక ఆ తర్వాత శాశ్వతంగా ఒకరితో ఒకరు ముడిపడిపోయాం.
నేను ఈ మందిరంలో పూజ చేయడానికి తప్పకుండా వెళ్తాను స్వామి. నా జీవితంలో ఈ మందిరానికి చాలా ప్రాముఖ్యత ఉంది.
ఇంకొందరు కూడా ఉన్నారు దేవి, మనం వాళ్ళని కూడా ఎప్పుడూ మర్చిపోకూడదు.
మీరెవరి గురించి అంటున్నారు?
ప్రప్రథమంగా మా మాత సంధ్య. ఆవిడ మా అమ్మ ఛాయని దాసిగా చేసుకున్నారు. నేను ఆ విషయంలో ప్రయాసపడి ఉండకపోతే నేను నా గుణాల్ని శక్తుల్ని గుర్తించలేకపోయేవాణ్ణి.
మరి మరి ఇంకొకరు?
మరొకరు దుర్వాస మహాముని.
ఆయన సవాల్ని పూర్తి చేసి తర్వాతే మా నాన్న సూర్యదేవుడు స్వయంగా నాకు వరదానమిచ్చారు. ఆ వరదాన రూపంలోనే ఛాయామాతకి దాస్యత్వం నుంచి విముక్తి లభించింది. మా అమ్మకి దాస్యత్వం నుంచి విముక్తి ప్రసాదించండి.
రండి ఛాయాదేవి, వచ్చి మీ అసలు స్థానాన్ని స్వీకరించండి.
అక్కడ్నుంచి నాకు మార్గం దొరికింది. దాంతో నేను లక్ష్యాన్ని సాధించడానికి తపస్సు చేయడానికి కాశీకొచ్చాను.
నువ్వు మహాదేవునికి ఎంతో ఇష్టమైన కాశీకి వెళ్ళిపో శని. అక్కడ ఖచ్చితంగా నీకు పరబ్రహ్మ దర్శనమవుతుంది.
నేను దుర్వాస మహామునికి రుణపడి ఉంటాను. ఆయన సలహాని ఎప్పటికీ మర్చిపోలేను.
ఎవ్వరు పాడు చేశారు నా ధ్యానాన్ని? ఎవరు? మీరా? పక్షుల చప్పుడుకే నా ధ్యానం భంగమైందా? నేను మిమ్మల్ని శపించను పక్షుల్లారా, వెళ్ళండి, విశాల గగనంలో విహరించండి. కానీ అదే మీ స్థానంలో ఎవరైనా దేవతలు మనుషులు ఉండుంటే వాళ్ళు తక్షణమే నా శాపానికి బలవాల్సొచ్చేది. వెళ్ళండి.
దుర్వాస మహర్షి, మిమ్మల్ని నేను శనిదేవునికి సంకటంగా మారుస్తాను. దాంతో తనకు అప్పుడు దొరకని శాపం ఇప్పుడు దొరుకుతుంది.
మంగళదేవా, మీరు నా ధ్యానాన్ని పాడు చేశారు. నేను మిమ్మల్ని శపిస్తున్నాను.
నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. నేను మీ దర్శనం కోసం ఇక్కడికి వచ్చాను. మీ దివ్యత్వంపై దృష్టి పెట్టి ఎండుటాకుల్ని గమనించలేదు.
చూసుకోవాల్సింది. నేను ధ్యానంలో ఉన్నాను కదా, మీరు అక్కడే ఆగిపోవాల్సింది.
నేను ఋషివర్య మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. కానీ లోక కళ్యాణం కోసమే ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చాను.
చెప్పండి, ఇవాళ దేవతలకి నేను ఎందుకు గుర్తొచ్చాను?
ఋషివర్య, గ్రహదేవతలంతా అధికంగా చర్చిస్తున్నది శనిదేవునికి మీ నుంచి లభించిన శక్తి గురించే. మీరే తనకి కాశీకి వెళ్ళమని సలహా ఇచ్చారుగా
నేను కేవలం ఈశ్వరుడి మాధ్యమాన్ని. నేను అదే చేశాను. ఏదైతే పరమేశ్వరుడు నాతో చేయించాలనుకున్నాడో ఇక ఆ సర్వశక్తివంతుడి లీలని చూడండి. కాశీకి వెళ్ళిన తరువాత కుమారుడు శని శనిదేవుడైపోయాడు. కానీ తను సాధించింది కేవలం తన తపస్సు యోగ్యత వల్లే సాధించాడు.
అని మీరనుకుంటున్నారు ఋషివర్య. కానీ నేను మీ ఆశీర్వాదాన్ని అన్నిటికంటే గొప్పగా అనుకుంటాను. అందుకే మీ ఆశీర్వాదం కోసం నేనిక్కడికొచ్చాను.
ఆశీర్వదిస్తున్నాను.
నేను ఈయన్ని శనిదేవునికి సంకటంగా మార్చేస్తాను.
ఋషివర్య, శనిదేవుడు గ్రహదేవుడైన తర్వాత మీరెప్పుడైనా తనను కలిశారా?
లేదు, కానీ కలవాలనుకుంటున్నాను. సోదరుడు చంద్రదేవుణ్ణి కూడా కలవాలని అనుకుంటున్నాను. ఆలోచిస్తున్నాను వాళ్ళిద్దరినీ ఒకే చోట ఒకేసారి కలుద్దామని.
ఇది చాలా మంచి ఆలోచన. మీరు మొదట శనిదేవుని దగ్గరికి వెళ్ళండి. ఆయనతో చెప్పండి, చంద్రదేవుణ్ణి కూడా శనిలోకానికి పిలవమని.
హా, ఇదే ఉత్తమంగా ఉంటుంది.
అలా అయితే నేను కూడా నా ఎత్తులు వేయడానికి తయారవుతాను. అప్పుడు శనిదేవునికి దూర్వాసుని శాపం తగలక తప్పదు.
ఇన్నేళ్ల తరువాత శనిదేవుణ్ణి కలవబోతున్నాను. నేను విన్నాను శనిదేవుడు ఈ లోకానికి పూజనీయ దేవత అయిపోయాడని.
రా సఖీ, పూజ చేయడానికి మందిరానికి వెళ్దాం.
దామినీదేవి, నా మనసులో చాలా రోజులుగా ఒక జిజ్ఞాస ఉంది.
ఏంటి?
ఏంటంటే మీరెప్పుడు సామాన్య భక్తురాలి వేషంలో శనిదేవుడికి పూజ చేయడానికి వస్తారు, కానీ మీరు ఆయనకి భార్య. మీరు తనకి పూజ అర్చన శనిలోకంలో కూడా చేయొచ్చు. మరి ఇక్కడికే ఎందుకు వస్తారు?
ఎందుకంటే ఇది ఆ స్థలం. ఇక్కడే నా భర్త సూర్యపుత్రుడు శని కుమారుడు కఠోరమైన తపస్సు చేసి శనిదేవుడయ్యారు. నేను ఆయనకి సేవ చేశాను. అందుకని శనిదేవుని పూజ చేయడానికి నాకు ఇంతకంటే మంచి స్థలమేది కనిపించదు సఖీ. ఎందుకంటే ఈ స్థలంలోనే ఆయన తన కర్మలతో దేవుడి పదవిని పొందారు. లోకంలో కర్మల ప్రాధాన్యతను స్థాపించారు. అర్థమైందా?
అర్థమైంది.
ఇక వెళ్దామా పూజ చేయడానికి?
తప్పకుండా.
రా.
అరే ఏంటయ్యా, సామాన్లు మోయడానికే కదా డబ్బులు ఇచ్చాను, త్వరగా తీసుకురా, లేదంటే ఈ పని వేరే వాళ్ళకి అప్పగిస్తాను, అర్థమైందా?
వద్దు స్వామి, మీరు వేరే వాళ్ళకి ఇవ్వకండి. నేను సామాన్లు తెస్తాను, త్వరగానే తెస్తాను.
ఏ నా సామాన్లు పడేస్తావా ఏంటి? నీకు పని ఇచ్చినందుకు ఇప్పుడు బాధపడుతున్నాను.
లేదు
ఇది నీ వల్ల కాదు, వదిలేయ్.
లేదు లేదు,
ఇదిగో ఇలా రా, ఈ సామాన్లు తీసుకుని వెళ్ళు.
వద్దు స్వామి, మీరు నా మాట వినండి, నేను తీసుకెళ్తాను, నేను త్వరగానే తెస్తాను స్వామి. స్వామి నా మాట వినండి స్వామి. స్వామి నేను తెస్తాను సామాన్లు. స్వామి ఇప్పుడు నేను ఇంటికి ఎలా వెళ్ళను? నా పిల్లలకి తిండి ఎలా పెట్టను? ఓ శనిదేవా, మీరే నాకు దిక్కు. నా మీద దయ చూపించండి, నాకు ఇంకో పని ఇప్పించండి ప్రభు, నాకు ఇంకో పని ఇప్పించండి ప్రభు.
తనెంత దుఃఖంలో ఉన్నాడో కదా.
దుఃఖంలో కూడా తన ఇష్టుణ్ణి మర్చిపోలేదు. ఆశ నమ్మకం ఉన్నాయి తన ప్రభువు మీద.
అందుకే అతన్ని భగవంతుడు తన కష్టం నుండి తప్పకుండా దూరం చేస్తాడు.
శని దేవునికి, శని దేవునికి.
ఇక్కడ అందరూ దుఃఖంలో ఉన్నారు సఖి. అందరూ తమరి బాధ నుంచి గట్టెక్కించమని యాచిస్తున్నారు. అందరి మనస్సుల్లో బాధలున్నాయి.
నా ఒడిని నింపండి శనిదేవా, నా సంతానలేమిని దూరం చేయండి.
నేను ఎప్పటి వరకు ఇతరులకు భారంగా ఉండాలి? ఎప్పటి వరకు ప్రభు?
హే శనిదేవా, ఏం పాపం చేశాను నేను? ఏ తప్పుకి శిక్ష పడింది నాకు? నా భర్త ఎలాగూ లేరు. ఇప్పుడు నా ఒక్కగానొక్క పుత్రుడు నాకున్న ఆధారం నీటిలో మునిగిపోయాడు. ఇంకెంత దుఃఖం సహించాలి నేను? ఎంత ఇంకెంత బాధ అనుభవించాలి?
నిజంగానే ఈ లోకంలో చాలా బాధ ఉంది స్వామి. ఎంతో దుఃఖిస్తున్నారు జనం.
నాకు నా బాధ నుంచి విముక్తి కల్పించండి.
నేను ఎప్పటి వరకు ఇతరులకు భారంగా ఉండాలి?
ఇవాళ చాలా ఏళ్ల తరువాత మిమ్మల్ని కలుస్తున్నాను శనిదేవా. మీరు గ్రహదేవుని పదవిలో కూర్చొని కర్మాధికారిగా బాధ్యతలు నిర్వర్తించడం చూస్తే నాకు చాలా సంతోషం కలుగుతుంది. కానీ మీరు పనిచేసే పద్ధతి గనుక నాకు సంతృప్తికరంగా లేదంటే నేను ఖచ్చితంగా మీకు శాపం పెడతాను. ఎందుకంటే కర్మాధికారి పదవి చాలా శ్రద్ధగా చేయాలి. అయినా నాకు విశ్వాసం ఉంది శనిదేవా, మీరు నాకు శాపం పెట్టే అవకాశం ఇవ్వరని.
దేవి, మీరెక్కడ ఈ విధంగా? మీరు మానవుల వేషంలో ఉన్నారేంటి?
ఎందుకంటే నాకిప్పుడు మనుషులే ముఖ్యం స్వామి. వాళ్ల గురించిన ప్రశ్నలే ఉన్నాయి నా మనసులో. వ్యధ చెందుతున్నాను నేను మనుషుల గురించి.
కారణం?
లోకంలోని దుఃఖం. లోకంలో ఇంత దుఃఖం ఎందుకు స్వామి? ఎందుకు జనాలు ఇంత బాధపడుతున్నారు? కొందరు తమకి ధనం లేక బాధపడుతుంటే, కొందరికి జీవనయాపన చేయడానికి ఆధారం లేక బాధపడుతున్నారు. కొందరికి సంతానం లేదని దుఃఖమైతే కొందరు కొందరు ఏదో అన్యకారణానికి దుఃఖం పడుతున్నారు. దేవా, నేను చూశాను, మీ మందిరానికి వచ్చే మనుషులందరూ మీరు దుఃఖాన్ని దూరం చేస్తారని నమ్మకంతో వస్తున్నారు. ఇక నాకు పూర్తి విశ్వాసం ఉంది మీరు వాళ్ళ దుఃఖాన్ని దూరం చేస్తారని. కానీ నా ప్రశ్న ఏమిటంటే, అసలింత దుఃఖం ఎందుకు? ఈ అవస్థ ఎందుకు వస్తోంది అసలు? జనాలు భగవంతుని మందిరాలకు కూడా దుఃఖంతో వెళ్లాల్సి వస్తోంది.
స్వామి, ఇలా అయితే ఇలా అయితే జనాల ఆశ అడుగంటిపోతుంది. వాళ్ళకి భగవంతుడి మీద విశ్వాసం పోతుంది. ఒక సమయం వస్తుంది, అప్పుడు వాళ్ళ మనసులోకి ఏ భావన వస్తుందంటే పూజలు చేయడం వల్లే వాళ్ళింకా దుఃఖపడుతున్నారని.
ఇది సత్యమే దేవి. ఈ లోకంలో చాలా దుఃఖం ఉంది. కానీ ఒక కఠోర సత్యం కూడా ఉంది. ప్రాణులకి దుఃఖం వస్తే అప్పుడు వాళ్ళకి ఈశ్వరుని పూజా పాటవాలు, యజ్ఞాలు ఇవన్నీ గుర్తుకు వస్తాయి. కానీ పూజా పాటవాలకి యజ్ఞాలకి దుఃఖంతో ఎలాంటి సంబంధమూ లేదు దేవి. ఈశ్వరుడు తనకి పూజలు చేయించుకోవడానికి ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వడు.
అయితే మరి దుఃఖానికి కారణమేమిటి?
వాళ్ళ కర్మలు. హాదేవి, అందుకే నేనెప్పుడూ అంటాను, సుఖం దుఃఖం అన్నీ మన చేతిలోనే ఉంటాయని, కేవలం మంచి కర్మలే చేయమని. దేవి, మీరు కర్మాధికారికి భార్య. అందుకే మీకు చాలా బాగా తెలుసు కర్మలు ఎలా ఉంటాయో, ఎలాంటి ఫలితం దక్కుతుందో. ఇక పూజా పాటవాలు ఈశ్వరుడికి ప్రార్థన చేయడం వల్ల కర్మఫలాన్ని మార్చే అవకాశం లేదు.
అంటే నిజంగానే పూజలతో ప్రజల కష్టాలు తీరిపోవా?
దేవి, పూజా పాటవాలు, యజ్ఞాలు లాంటివి దుఃఖం దూరం చేయడానికి ఉపాయాలు కాదు. అవి కేవలం ఆలోచనల్ని, శరీరాన్ని పవిత్రం చేసే ప్రక్రియలంతే. వాటి ద్వారా మంచి చెడు, పాప పుణ్యాల్ని తెలుసుకునే శక్తి ప్రాప్తిస్తుంది. అలాగే కర్మల భేదం అర్థమవుతుంది, ఆత్మజ్ఞానం జాగృతమవుతుంది. దాని ద్వారా వ్యక్తి చెడు కర్మల నుంచి విముక్తుడు కావచ్చు. వీటి పరిణామ రూపంలో మెల్లమెల్లగా తన జీవితం నుంచి దుఃఖమనేది తొలగిపోతుంది. వాళ్ళ జీవితం సుఖమయమవుతుంది. కానీ దేవి, ఇవన్నీ వ్యక్తి పుణ్యకర్మాచరణలు చేస్తేనే జరుగుతాయి.
అంటే ఏ దుఃఖిత వ్యక్తుల్ని నేను మందిరంలో చూశానో వాళ్ళందరిది తమ పాప ఫలితమా?
నిస్సందేహంగా దేవి. ఉదాహరణ చెప్పాలంటే, ఏ వ్యక్తి అక్కడ బరువులు ఎత్తుతున్నాడో అది అతని కర్మఫలమే దేవి. దేవి, కర్మల కంటే పెద్ద దండాకారి ఎవరూ ఉండరు. తెలుసుకోవాలనుకుంటున్నారా మీరా వ్యక్తి పాపకర్మల గురించి?
నాకు తెలుసుకోవాలనే ఆశ కలిగింది స్వామి.
అయితే వినండి. అప్పుడతను యువ, స్వస్థ వ్యక్తిగా ఉండేవాడు.
ఈశ్వరుడి జపం చేసుకుంటున్నాడు. ఈ వ్యక్తి మంచివాడు, సత్యవంతుడిలా ఉన్నాడు. ఇతని దగ్గర నా ధనాన్ని నుంచి నేను స్నానమది చేసి రావచ్చు. నమస్కారం మిత్రుడా.
ప్రణామాలు. క్షమించండి, నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు.
నా పేరు హరిచరణ్. నేనొక రైతుని. నేను గ్రామం నుండి నగరానికి పంట నమ్ముకోవడానికి వస్తుంటాను. ఇవాళ ధాన్యం అమ్మి గ్రామానికి వెళ్తుంటే నాకు అనిపించింది కాస్త స్నానం చేసి వెళ్దామని.
తప్పకుండా చేయండి, ఇందులో సమస్య ఉంది.
అంటే ఈ ధనం, దీని రక్షణ. మిమ్మల్ని చూడగానే నా భయమంతా దూరమైపోయింది.
ఎందుకు?
నా ధనం మీ దగ్గర సురక్షితంగా ఉంటుంది. మీరీ ధనాన్ని కొంత సమయం మీ దగ్గర ఉంచుకుంటారా?
సరే, ఇవ్వండి.
ధన్యవాదాలు మిత్రుడా.
మొదట సదానంద్ ఒక సదాచారి, ఒక శుద్ధ చిత్తం గల వ్యక్తి. కాని దొంగ ఎవరో అప్పుడే తెలుస్తుంది, ఎప్పుడైతే వాళ్ల ముందు దొంగిలించే అవకాశముంటే. ఇదే సదానంద్ విషయంలోనూ జరిగింది. ధనాన్ని చూసి అతని మనసులో అత్యాశ పుట్టింది. ధనం కోసం తప్పుదారి పట్టాడు.
ఇంత ధనమా? ఇంత ధనాన్ని నా జీవితంలో చూడలేదు. దీంతో నా జీవితం మొత్తం సుఖమయమవుతుంది. ఎవరికి తెలుసు, భగవంతుడు నాకు ఈ రూపంలో ధనం ఇవ్వాలనుకున్నాడేమో. లేదంటే ఒక అపరిచిత వ్యక్తి నాపై విశ్వాసం ఉంచి నాకింత ధనాన్ని అప్పగించి స్నానానికి ఎందుకు వెళ్తాడు? నేను దీన్ని వదిలేసి తప్పు చేయలేను.
అరే, ఈ సజ్జనుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? మోసం చేశాడు ఈ వ్యక్తి. సజ్జనత, భక్తి ముసుగులో ఇతను నన్ను మోసం చేశాడు.
కాని దొంగతనం చేసిన ధనం ఎక్కువసేపు నిలబడదు దేవి. అధర్మ మార్గంలో వచ్చిన ధనం ఆ అధర్మ మార్గంలోనే వెళ్ళిపోతుంది. అదే అతని విషయంలోనూ జరిగింది. నా ఏలినాటి శని కాలంలో అతను దొంగిలించిన ధన సంపద మొత్తం నష్టపోయాడు. నా ఏలినాటి శని కాలంలో వ్యక్తులకి తమ కర్మఫలం లభించే తీరుతుంది.
అంటే ఆ వృద్ధుడు తన పాపకర్మఫలాన్ని అనుభవిస్తున్నాడా?
హాదేవి, కాని అతను తన పాపకర్మల్ని ఆపేస్తే, సన్మార్గంలో నడవగలిగితే తప్పకుండా జీవితంలో సుఖం పొందుతాడు. అవును దేవి, ఈ దశే వాళ్ళందరిది కూడా. వాళ్ళంతా తమ ఏదో ఒక పాపకర్మకి ఫలితం అనుభవిస్తున్నారు.
కాని స్వామి, ఒక ప్రశ్న ఇప్పటికీ మెదులుతోంది నా మనసులో. సదానంద్ ఒక ఒక భక్తి ప్రపత్తులు కలిగిన వ్యక్తి కదా, అతని మనసులో దొంగిలించాలనే భావన ఎందుకు కలిగింది?
మాయ కారణంగా.
మాయ కారణంగానా?
అవును దేవి, ఈశ్వరుడు సృష్టించిన ప్రపంచకారిణి మాయ ఉద్దేశం ఇలాగే ఉంటుంది. ఏ వ్యక్తి కామ, క్రోధ, మద, మోహ, లోభం అలాగే అహంకారం లాంటి వికారాలకు లోబడి మోక్ష ప్రాప్తికి దూరమవుతారో వాళ్ళు జీవన మృత్యు చక్రంలో ఇరుక్కుపోతారు. దేవి, పరమాత్ముడిచ్చిన ఈ ఆత్మకి ఒక ముఖ్య ఉద్దేశముంటుంది, పరమాత్ముడిలో విలీనమైపోవడం. కాని ఈ మాయ కారణంగా జన్మనెత్తగానే ఆత్మ ఈ ఉద్దేశాన్ని మర్చిపోతుంది. తర్వాత వ్యక్తి లోకం వెంట పరిగెడుతూ ఉంటాడు, పాపకర్మల్లో మునిగిపోతూ ఉంటాడు. దాంతో స్వయంగా స్వయంగా తన దుఃఖానికి కారణమవుతాడు.
మరి ఈశ్వరుడే మనుషుల దుఃఖానికి కారణమైన మాయని చేసినప్పుడు మరి మరి మనుషుల దుఃఖం దూరమెలా అవుతుంది స్వామి?
నా ద్వారా దేవి. ఈశ్వరుడు వాళ్ల దుఃఖాన్ని దూరం చేయడానికే నన్ను నియమించాడు. నాకు కర్మాధికారి పదవినిచ్చాడు. తద్వారా మాయలో పడిన ప్రాణులకు నా దశ మరియు కాలంలో వారి కర్మల్ని శుద్ధి చేసి మళ్లీ సుఖంతో ఈశ్వరుడితో జోడించడానికి, వాళ్ళని స్వర్ణం నుంచి ఆభరణాలుగా మలచడానికి.
శనిదేవునికి జయహో, దామిని దేవికి జయహో.
చెప్పు.
దుర్వాస మహామునొచ్చారు.
దుర్వాసుడొచ్చారా? అది కూడా ఎలాంటి సమాచారం, ఎలాంటి సందేశం లేకుండా.